స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
శశివర్ణం చతుర్భుజం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
కృష్ణారెడ్డికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, విచ్చేసిన మీడియా మిత్రులకు, సచివాలయ సిబ్బందికి, మీరు మీ డ్రెస్లో కొట్టొచ్చినట్టు కనబడతారు. మరీ ముఖ్యంగా ఈరోజు అసలు కలవడానికి, ఈ మీటింగ్ జరుపుకోవడానికి వాలంటీర్లకు వందనం. అందుకని ముఖ్యంగా వచ్చేసిన వాలంటీర్లందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నేను రెండు మూడు సందర్భాల్లో ప్రతిపక్షాలు వాలంటీర్ని విమర్శించిన, వాలంటీర్ వ్యవస్థని విమర్శించిన, ఎక్కడైతే నేను గడప గడపకు మన ప్రభుత్వం చేస్తున్నానో ఆ సచివాలయ పరిధిలో ఉన్న వాలంటీర్స్కి ఆ రోజు కూడా మీరు చేస్తున్న సేవను గుర్తించి పత్రికల ద్వారా కూడా అందరికీ తెలియజేయడం అయింది. కలువాయిలో ఆ సందర్భం వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ కూడా ఊర్లు తిరిగినప్పుడు సచివాలయ పరిధిలో మీ అందరితో కలిసి తిరగటం జరిగింది, మీతో ఫోటోలు దిగటం కూడా జరిగింది. పెద్దలు చెప్పినట్టు పోయిన సంవత్సరం మిమ్మల్ని సత్కరించుకోవడం జరిగింది. సేవారత్నలు రెండు వందల ఇరవై ఆరు మంది సేవా మిత్రులు కాదు, మీరందరూ వజ్రాలే. This is what I truly believe. నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, ఏదో ఎందుకంటే మొదటి నుంచి వ్యవస్థ ఎక్కడి నుంచి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలోంచి వచ్చింది. దాని విలువ ఏంటి ఎవరికీ తెలియదు. వచ్చిన తర్వాత గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసి మా సత్తా ఇది అని తెలియజేసింది మీరు. అందుకని మీరు అందరూ సేవా వజ్రాలే. This is what I truly believe and I salute you once again.
జోకులు వేస్తేనే చప్పట్లు కొట్టేటుంటారు. మిమ్మల్ని ఓటు ఓటు ఎవరికి వేయాలి అది కూడా అనిల్ గారు చెప్పారు. ఇంచుమించు అభ్యర్థి అన్నాడు. ఇంచుమించు కాదండి, అభ్యర్థిని నేనే. ఫైనలైజ్ అయింది. సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు. అంటే కొందరికి డౌట్ ఏంటంటే ఇంకా పేపర్లో రాలేదు కదా అని. పేపర్లో ఏంటంటే నూట డెబ్బై ఐదు ఒకేసారి చదివినప్పుడే వస్తుంది. కానీ ఇక్కడ నా ఓటు గురించి కన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇమ్మన్నారు. ఆరు వందల పేజీలు మేనిఫెస్టో పెట్టాల, నాలుగు పేజీలు మేనిఫెస్టో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు. అక్కడి నుంచి ఇంటింటికి తీసుకువెళ్ళారు మీ ద్వారా ఇదే ప్రభుత్వ పాలన. ఇచ్చిన హామీలు నెరవేర్ నెరవేర్చారు. ఎవరు తప్పట్టడానికి లేదు. ప్రతి ఒక్కరికి తొంభై శాతం ప్రజలకి ఆంధ్ర రాష్ట్రంలో ఏదో ఒక రకంగా ఏదో లబ్ధి చేకూరింది అర్హతను బట్టే. పెద్దలు చెప్పారు కృష్ణారెడ్డి గారు, ఇంటింటికి వెళ్ళి చెప్పండి అని. మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మధ్య ఒక మంత్రి గారిని కలిస్తే ఆయన చెప్తున్నాడు, పాత రోజుల్లో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ప్రజలను కలిసినప్పుడు ఈ పని ఎవరు చేశారు, ఆ పని ఎవరు చేశారంటే మీరే కదా అనేవాళ్ళంట. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన మంత్రిగానే ఉన్నారు. మీకు ఈ పనులు ఎవరు చేశారంటే జగన్మోహన్ రెడ్డి కదా అన్నారంట. అంటే మమ్మల్ని మర్చిపోయారు, జగన్మోహన్ రెడ్డిని గుర్తుపెట్టుకున్నారు అని. ఇంకో రెండు సంవత్సరాల తర్వాత మళ్ళా అడిగాడంట. అప్పుడు వాళ్ళు చెప్పారంట, రమణమ్మ, రాధ, అంకయ్య, ప్రసాద్ ఈ పేరు చెప్పారంట. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాదు, మంత్రులు కాదు, ఎమ్మెల్యేలు కాదు, మీ పేర్లే గుర్తున్నాయి. వీరంతా ఈరోజు ఉన్న పేర్లు రత్నాలు. అందుకని ఆ నాలుగు పేర్లు గుర్తుండి చెప్పిన. కానీ అందరినీ వజ్రాలు కాబట్టి అందరి పేర్లు గుర్తులేదు, ఆ నాలుగు పేర్లు వరకు గుర్తుండి చెప్పాను. సో అంత కుటుంబంలో మీరు మమేకం అయిపోయి ఉంటారు. మిమ్మల్ని చూడగానే గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి, ఆయన సంక్షేమ పథకాలు.
ఈ వ్యవస్థ మనకు వ్యతిరేకంగా ఉంటుంది, మనకు సానుకూలంగా ఉండదు. అందుకని మేము రాగానే ఈ వ్యవస్థని కొనసాగించము అని తెలుగుదేశం ఓపెన్గా చెప్పింది. పోను పోను వాళ్ళకి కూడా అర్థమై మాట మార్చి, లేదా తెలుగుదేశంకున్న అర్థమైకు పవన్ కళ్యాణ్ ద్వారా కొంచెం తప్పుగా కూడా మిమ్మల్ని అన్నప్పుడు నిలబడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు మాట మార్చి లేదు, ఈ వ్యవస్థను కొనసాగిస్తాము అన్నారు. లేదా ఇక్కడ ఇక్కడ జరిగిందో లేదో కానీ కొన్ని నియోజకవర్గాల్లో, కొన్ని మండలాల్లో బెదిరిస్తున్నారు, రేపు రాబోయేది మా ప్రభుత్వం, మేము వచ్చిన తర్వాత మీ మీద యాక్షన్ తీసుకుంటామని. వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా నేదురుమల్లి కుటుంబం గురించి ఎవరికైనా తెలుసున్నా, మనందరికీ పైన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆయన గురించి అయితే అందరికీ తెలుసు. ఒకసారి హక్కును చేర్చుకుంటే వదిలిపెట్టరు, ఎవరు వచ్చినా కూడా మీకు అండగా ఉంటారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ నేను మీకు అండగా ఉంటానని హామీ ఇస్తున్నా. రకరకాల మాయమాటలు మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తూ బలం చాలక పొత్తుల కోసం వెంపర్లాడుతున్నారు. అది వాళ్ళ ఇష్టం. రాజకీయాల్లో పొత్తులు పెట్టుకోవటం సహజం, తప్పులేదు. ఒంటరిగా జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసినా ఆయన ఎదుర్కోలేక ఈ పనులు చేస్తూ ఉంటారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. మొదట్లో మీ మీరే సాక్ష్యం. ప్రతిపక్షం ఏం చెప్పింది? ఈ విధంగా బటన్ నొక్కుంటా పోతే అప్పుల ఆంధ్రప్రదేశ్ అవుద్ది అన్నారు. మహా అంటే ఒక రెండు సంవత్సరాలు ఇస్తారు, తర్వాత ఇవ్వలేడు అన్నారు. ఇంకో రెండు నెలల్లో మనం ఎలక్షన్స్కి వచ్చాం. ఎక్కడ కూడా మాట తప్పకుండా, ఏ పథకం కూడా నీరు గార్చకుండా ప్రతిదీ అర్హులైన ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు మీ ద్వారా.
ఇప్పుడు కొత్తగా మాట మార్చి ప్రతిపక్షం ఏమంటుంది, మేము కూడా ఇస్తాం, కావాలంటే రెండింతలు మూడింతలు ఇస్తాం అంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు, ప్రవేశపెట్టిన పథకాలు సరైనవి, ఆంధ్ర రాష్ట్రానికి అవసరమని గుర్తించి ప్రతిపక్షాలు కూడా ఆయన్ని పొగడలేక మేము కూడా దీన్ని కొనసాగిస్తాము అంటున్నారు. కొనసాగించడం అంటే ఒప్పుకున్నట్టే కదా, మంచి పనులు చేశారని. ప్రతిపక్షం మంచిని యాక్సెప్ట్ చేసే పరిస్థితులు అయితే లేవు. అందుకని వాళ్ళు ఏదో ఒకటి తప్పు పడుతూ ఉంటారు. కానీ ప్రజలు గుర్తిస్తారు, ప్రజలకు తెలుసు. ఎప్పుడైనా గద్దెలో కూర్చోబెట్టేది, కుర్చీలో కూర్చోబెట్టేది ప్రజలే. వారికి ఇచ్చిన మాట అక్కడ కూర్చున్న తర్వాత చేసే పనులు, తిరిగి ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇతనికి మరొక ఛాన్స్ ఇవ్వాలా లేదా అని వాళ్ళు డిసైడ్ చేస్తారు. తొంభై తొమ్మిది శాతం ఇచ్చిన మాట నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డిని ఉద్యోగాలు క్రియేట్ చేశారు, ప్రభుత్వాన్ని ఇంటి దగ్గర చేర్చారు మీ ద్వారా. అలాంటి వ్యక్తిని తిరిగి ఎందుకు ఓటేయరు? నూటికి నూరు శాతం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఓటేస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తిరిగి ప్రభుత్వం ఏర్పడిపోతుంది. మరి ప్రతిపక్షం వాళ్ళు చేయ చేయాల్సిన తప్పుడు ప్రచారం, రాంగ్ ఇన్ఫర్మేషన్ అది వాళ్ళు చేస్తూ ఉంటారు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా, ఎలా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఒంగోలు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఒక రెండు సంవత్సరాల క్రితం అమ్మఒడి అప్పుడే పడింది. నలభై వేల తల్లులు అకౌంట్ నుంచి తీసివేయబడ్డారు, ఆ పథకం నుంచి తీసివేయబడ్డారు. ఆంధ్రజ్యోతి పేపర్ ఫ్రంట్ లైన్లో పెద్ద హెడ్లైన్స్ రాసింది, మీకు గుర్తుందో లేదో. టూ నలభై వేల తల్లులు తొలగించబడ్డారు, అమ్మఒడి పథకం ఈ విధంగా పోతూ పోతూ నిర్వీర్యం చేయబోతుంది. న్యాచురల్లీ అది ఒక పెద్ద పబ్లిసిటీ అవుతుంది. అసలు అమ్మఒడిలో అర్హత పొందిన తల్లులు ఎంతమందో తెలుసా? ఎనీవన్? Rough idea.
ఎవరికైనా ఐడియా ఉందా? లేదా? ఏదో ఒక నంబర్ చెప్పు. సో నలభై నాలుగు లక్షల మందికి అర్హత ఉంది. నలభై నాలుగు లక్షల తల్లులకి అమ్మఒడి ద్వారా, పథకం ద్వారా వారికి లబ్ధి చేకూరుతుంది. తొలగించింది ఎంతమంది అని రాశాడు? నలభై వేల మంది. అంటే ఒక్క శాతం కూడా లేదు. కానీ పథకాన్ని నిర్వీర్యం చేస్తున్నారు అన్నారు. అంటే ఇచ్చినప్పుడు ఇచ్చిన మంచితనాన్ని గుర్తించడం వారికి మనసొప్పదు, ఇది మేలు జరుగుతుంది అని ఒప్పుకోరు. నలభై వేల మందిని మాత్రం తొలగించారని ఫ్రంట్ లైన్లో, ఫ్రంట్ పేజ్లో రాస్తారు. అసలు ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి మీకు. అదే సంవత్సరం కొత్తగా యాభై నాలుగు వేల తల్లుల అకౌంట్లో చేరారు, అది కూడా చెప్పరు. అంటే ప్రతిపక్షం ఏ విధంగా అనేది ఇది ఒక నిదర్శనం. ఈ విషయాలు మీరు కుటుంబంలో మమేకం అయిపోయారు వాలంటీర్స్ అంతా. నేను వెళ్ళినప్పుడు నేను గుర్తించింది ఒకటే, వాలంటీర్స్ అయినా ఇక్కడ సచివాలయ సిబ్బంది ఉంది కాబట్టి వారి గురించి కూడా చెప్తున్నా, వన్ ఎక్స్ట్రా మినిట్ ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఒక్క నిమిషం ఎక్స్ట్రాగా స్పెండ్ చేసి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న. Otherwise you are hundred percent perfect, ninety nine percent. So ఆ ఒక్క పర్సెంటే, ఆ వన్ మినిట్ స్పెండ్ చేయమని చెప్పే తప్ప మీలో ఎక్కడ కూడా ఎలాంటి తప్పు ఎత్తి చూపించడానికి లేనే లేదు. So I congratulate you once again. ఇంకా ఉన్నాయి, అంటే ప్రతిపక్షం గురించి చెప్పాలంటే ఈసారి ఎన్ని హామీలతో వస్తారో, ఎన్ని దొంగ మాటలతో వస్తారో. బాబు వస్తే జాబ్ వస్తుందని నా ఇంట్లో నా కొడుక్కి ఎమ్మెల్సీని చేసి మరీ మంత్రి పదవి ఇస్తే ఇంకా రాష్ట్రం అంతా జాబ్ ఉద్యోగాలు ఇచ్చేసినట్టే అని ఫీల్ అవుతారు తెలుగుదేశం. ఈసారి బాబు గ్యారంటీ ఏదో షూరిటీ అంట, అంటే ఇది మనవడి కోసమా అని అంటున్నారు. నేను అసలు ప్రతిపక్షం యొక్క తప్పుడు ప్రచారం కూడా నేను పెద్దగా పట్టించుకోను, అది చెప్పడం కూడా వాళ్ళకి పబ్లిసిటీ అవ్వదు. మన ప్రభుత్వం చేసిన మంచి పనులు, జగన్మోహన్ రెడ్డి గారి మదిలో నుంచి వచ్చిన ఈ పథకాలు, దాన్ని అందజేసే విధానం, వాలంటీర్ వ్యవస్థని ఇతర రాష్ట్రాలు అధ్యయనం చేసి వారి వారి రాష్ట్రాల్లో కాపీ చేసి దానిలో అక్కడ ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి యొక్క గొప్పతనం, వాలంటీర్ వ్యవస్థ యొక్క ఔన్నత్యం. మిమ్మల్ని దేశమంతా గుర్తిస్తుంది. సేవా వజ్రాలందరికీ మరొకసారి నమస్కరిస్తూ, ఇలాగే అంటే కృష్ణారెడ్డి గారు మాట ఇచ్చారు కాబట్టి పై సంవత్సరం పురస్కారం అది కూడా చెప్తా ఉంటారు. రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అందుకే ఈ పురస్కారం. వారు కన్వీనియంట్గా మర్చిపోయారు, ఇది నాలుగోది అంతే కదా, నాలుగో సంవత్సరమే కదా ఇది. ప్రతి సంవత్సరం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మిమ్మల్ని సత్కరించుకుంటున్నాం. కానీ అదేదో ఎలక్షన్ ముందర ఇప్పుడు కొత్తగా పెట్టినట్టు నిజానిజాలు మీకు తెలుసు, అది తెలియజేయటం ప్రజలకు మన బాధ్యతగా భావిస్తూ మరొకసారి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ సత్కరించుకునే అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.